సగటు మనిషి సామాన్యుడు బతికే భారతం కావాలని కోరుకుంటాను. కష్టంతో పనిచేసే ఒక రైతు కూలి బతకాలని కోరుకుంటాను. నీతి నిజాయితీలతో విలువలతో ఉన్న పారిశ్రామికవేత్త బతకాలని కోరుకుంటాను. ఉదాహరణకి టీడీపీ నాయకులు ఒకలాగా ఒత్తిడి పెడితే జగన్మోహన్ రెడ్డి గారి సొంత మేనమామ అనుకుంటా రవీంద్ర రెడ్డి గారిని ఒక ఆయన ఉంటారు, కడప సంబంధించిన వ్యక్తి, మేయర్. నేను 2003లో రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకున్నాను. మా అమ్మకి చెప్పాను, మా అమ్మ మనకెందుకు చిన్న జీవితాలు మన ఎందుకు అని. నేను చిన్నప్పటి నుంచి ఒకటే అనుకున్నాను, దేశానికి పనికొచ్చే పని చేయాలనుకున్నాను. ఇలాంటి వాతావరణం 2006లో ఉన్నప్పుడు నేను అన్నవరం అనే సినిమా షూటింగ్ల కోసం ఒక వ్యాన్లో కూర్చొని ఉంటే, అంటే నాకు ఎందుకు రాజకీయాలంటే ఎందుకు ఇలాంటి వ్యక్తులను చిరాకు, నాకు నా పని నేను చేసుకుంటాం, మనం ఎవరి జోలికి వెళ్ళాం. చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాం. సగటు మనిషి బతకాలి. మీరు ఎమ్మెల్యేలో ఎంపీలో డబ్బున్నోళ్ళు సంతోషం, అది మీ సంపద. కానీ మీ అధికారం, మీ డబ్బు, మీ హోదా సగటు మనిషి ఇబ్బంది పెడితే వాడు ఎవడైనా నాకు శత్రువేనా, మీరు ఎంత గొప్పవాడైనా వాడు. ఇలాగా ఉంటే అన్నవరం షూటింగ్ చేస్తూ ఉంటే సడన్గా మనం ఎవరైనా ఇంట్లోకి తోసుకెళ్ళం కదా, పర్మిషన్ అడుగుతాం కదా. ఎవరు నేను ఉంటున్న రూమ్లోకి వచ్చేసి నా లోపలికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు సొంత మేనమామ అనుకుంటారు, ఆయన కడప మేయర్, ఆయన వచ్చి ఏం లేదు మీరు మాకు సినిమా చేయాలంట. నాకు అర్థం కాల, ఎవరైనా అని అడుగుతున్నాను. అదే అండి మన జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అల్లుడు బావమరిది చెప్పారు. ఆహా అలాగే అండి. నేను చెప్పాను అలా చేయనని చెప్పాను. ఏదో మాట్లాడి పంపించాను. కానీ నాకు ఆ రోజున అనిపించింది, నాలాంటి వాడిని, ఎవడి జోలికి వెళ్ళని వాడిని, నాలాంటి వాడి దగ్గరికి వచ్చి ఇంత ఇబ్బంది పెట్టగలిగితే ఇలా అధికార దర్భం ఉన్న వాళ్ళు సామాన్యుల్ని ఎలా బతికించగలరు అనేది నాకు నిజంగా విసుగొచ్చింది. నేను అనుకున్నాను ఆ రోజున, నాలాంటి వాడు కూడా తెగించకపోతే, ఇంత అభిమాన బలం ఉండి నాలాంటి వాడు కూడా భయపడితే రాజకీయాలు ముందుకు తీసుకెళ్ళలేకపోయింది. ఆ రోజు అన్నయ్య గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు నా అన్న మీద అపారమైన గౌరవం మర్యాదతోటి వెనక్కి వెళ్ళిపోయాను. అన్నయ్య గారిని అంటే ఈరోజు కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని విమర్శించవచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శించవచ్చు. రాజకీయం అనేది ఎయిదర్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉండాలి, లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉండాలి. కానీ ఇంకెవరి ఇళ్లలో ఉండకూడదు. ఇంకెవరికి చేత కాదు రాజకీయం. వీళ్ళకే డిఎన్ఏ ఉంది, వీళ్ళకే పొలిటికల్ డిఎన్ఏ. ఈ రెండు కుటుంబాలు ఎవరికి.